ఘనంగా గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ ప్రారంభోత్సవం. పామిడి పట్టణంలో బీబీసీ రోడ్ నందు నూతనంగా నిర్మించిన భవనంలో గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ ను విశాఖపట్నం కో బ్యాంక్ అధ్యక్షులు, state cooperative bank president ribbon cutting చేసి ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా గుంతకల్ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, గుంతకల్ నియోజకవర్గం టీడీపీ మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్, గుంతకల్ నియోజకవర్గం కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ గుప్తా హాజరయ్యారు. గుత్తి town bank president L Abdul Jilan media సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ 1923 సంవత్సరం నుంచి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ బ్యాంకులో అన్ని సేవలు ఉంటాయి. పామిడి పట్టణంలో గుత్తి కోఆపరేటివ్ బ్యాంక్ను ప్రారంభించాం. ప్రజలందరూ టౌన్ బ్యాంక్ సేవలను వినియోగించుకోవాలని తెలియజేశారు. గత కొద్ది రోజుల కిందటే 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ప్రారంభించే సమయంలో ఈ బ్యాంక్ 8 కోట్లతో మొదలుపెట్టి 2023కి 190 కోట్లు వ్యాపారం చేసి ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా వాహనాలకు వ్యాపారస్తులకు, చిన్న చిన్న మధ్యతరగతి వ్యాపారులు చేసుకునే బట్టల వ్యాపారస్తులకు కూడా అందరికీ లోన్ల రూపంలో రుణాలు ఇస్తాం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో co bank director K Nagaraju, M Krishna, K Madhusudan Gupta, D Venkatesh, Jakka Veeranna, C Nagaraju, C Venkatesh, A Mahaboob, D Dada, Y Rangaprasad, Mahesh Kumar, Rajamuddin, Sudheer Babu, Srinivasulu, Vannappa, Maheshwara Prasad, Pamidi తెదేపా నాయకులు ఎంహెచ్ లక్ష్మీనారాయణరెడ్డి, గౌస్, బి రంగస్వామి, ఎం శ్రీనివాసులు, మాజీ కౌన్సిలర్ మారుతి, వైఎస్ఆర్ నాయకులు జోజోడే కుమార్, ఆసిఫ్, జనసేన మండల కార్యదర్శి ధన మరియు బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఒక కోఆపరేటివ్ బ్యాంక్ని మొదటిగా స్థాపించినందుకు మీరందరూ వచ్చేసి బ్యాంకుకు ఇక్కడున్న డిపాజిట్దారులకు, ఇక్కడున్న ఖాతాదారులకు వారి యొక్క అనుభవం. ఈరోజు ఈ నవకాలంలో అప్పు లేని వాడు ఎవడు ఉండడు, అప్పు చేయాల్సిందేదే. ఆరోగ్యం ఎంత ముఖ్యమో.
రెండు చైర్లు తీసుకోమని చెప్పు. రెండు చైర్లు తీసుకో. రెండు చైర్లు తీసుకో.
రెండు చైర్లు తీసుకో. రెండు చైర్లు తీసుకో.
ఉందిలే, బయట బాగుంది, కంఫర్టబుల్ కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వచ్చేసిరా బాబు కెమెరామెన్.
చాలా రోజుల తర్వాత ముఖ్యంగా రాజకీయాలలో ప్రత్యర్థులుగా ఉన్న మమ్మల్ని అందరినీ ఒక చోటికి చేర్చి ఏ ఒక్కరే కానీ రాజకీయంగానే మేము మాకు వేరే మా ఒక అనుభవాలు వేరే ఉంటాయి, కానీ ప్రజానీకానికి వచ్చినప్పటికీ అందరం కూడా ప్రజల పట్లనే పనిచేస్తామని ఒక విషయాన్ని, ఈ విషయాన్ని తెలియజేస్తుందని దానికి ఒక అవకాశం కల్పించిన మా మిత్రులు జిలాన్ గారికి మొదటగా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇదే సహకార స్ఫూర్తి. పెద్దలు చాలాసార్లు గుత్తికి రావడం జరిగింది. ఈ వయసులో కూడా ఆయనని చూస్తే మనం అందరం కూడా స్ఫూర్తి తెచ్చుకోవాలి. 55 ఏళ్ళు అయిపోయినాయి చాలు నాకు, 60 ఏళ్ళు అయిపోయినాయి చాలు అని చెప్పేది కాకుండా మనసు శరీరం సహకరించినంత వరకు కూడా ప్రజలకు సేవ అందించాలని చెప్పి తాను నమ్ముకున్న ఒక సిద్ధాంతాన్ని, తానుకు తెలిసిన విద్యని నలుగురికి తెలియపరుస్తూ ఈ రకంగా ప్రజలకు తాను ఎంతో మంచి చేశారు. ఎక్కడో వైజాగ్లో కూర్చొని ఇక్కడ గుత్తిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురాగలిగిన విషయంలో, ఈ బ్యాంకు విషయంలో ఆయన ఎంతో తోడ్పాటు చేసినందుకు, ఈ వయసులో కూడా ఆయన అంత ఓపికతోటి ఇక్కడికి వచ్చి ఏ రకంగా బ్యాంకు నడపాలి అని చెప్పి చెప్తున్నందుకు, ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఒక పట్ల అందరికీ బాధ్యత నేర్పుతున్నందుకు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. జిలాన్ గారు రాజకీయంగా మా అందరికీ ప్రత్యర్థులు అయి ఉన్నా, ఇది వివిధ పార్టీలలో ఉన్నా, బ్యాంకుకు వచ్చేటప్పటికి మాత్రం ఇతను మా పార్టీ వాడు, ఇతను ఆ పార్టీ వాడు, ఇతను మావాడు కాదు అని చెప్పి అనుకోకుండా కేవలం ఎవరికైతే గిన అవసరం ఉందో వాళ్ళకున్న రూల్స్ ప్రకారం, రెగ్యులేషన్స్ ప్రకారము, వాళ్ళు పెట్టుకున్న నిబంధనల ప్రకారం.
పామిడిపట్నంలో కోఆపరేటివ్ బ్యాంక్ ఓపెన్ చేస్తున్న సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, మాజీ శాసనసభ్యులు మానవ ఆంజనేయులు అన్న గారికి, అదేవిధంగా అధ్యక్షులు శాఖ జిల్లా సభ గారికి, అదేవిధంగా పెద్దలు చిట్టూరు రవీంద్ర అన్న గారు, మాజీ సభ్యులు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్టేజ్ పైన ఉన్నటువంటి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు మధుసూదన్ గారికి, అదేవిధంగా చలసాని రాఘవేంద్ర గారు, వెంకటరత్నం గారు, అచ్యుత రామారావు గారు, అంబికా ప్రసాద్ గారు, శ్రీనివాస యాదవ్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ పాలక వర్గానికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ ఇచ్చేసినటువంటి శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ కోఆపరేటివ్ బ్యాంక్స్ నిజంగా మంచి ఆలోచనతో ఇవన్నీ నిర్మించడం జరిగింది. గతంలో ఈ బ్యాంకులు లేనప్పుడు రైతులు సహకార సంఘాలు ఏర్పాటు చేసుకొని తద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి
జిల్లాన్ గారికి, వాళ్ళ డైరెక్టర్స్కు, అదేవిధంగా ఎంతో దూరం నుంచి శ్రమ అనుకోకుండా విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు ఆంజనేయులు సార్ గారికి, అదేవిధంగా పెద్దలు రవీంద్ర సార్ గారికి, పెద్దలు సాయినాథ్ అన్న గారికి, సోదరుడు కొట్రికే మధుసూదన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న పామిడి, గుత్తి, గుంతకల్ నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా సంతోషం. ఇప్పుడే జిల్లాన్ గారు చెప్పారు, వాళ్ళ ఎన్నికల ప్రక్రియలో అందరూ కూడా అన్ని పార్టీలు కూడా ఒక
ఎన్నికల్లో చప్పట్లు కొట్టండి అని చెప్పి జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ నుంచి అప్పు చేస్తామని బడ్జెట్లోనే ప్రకటన చేసింది. సరే.